Hello, welcome to పాత్రచలు కొత్త పరిచయం. ఈరోజు నేను రైలు బడి అనే పుస్తకాన్ని తీసుకుని మీ ముందుకు వచ్చేసాను. ఇది ఒక అనువాద పుస్తకం. ఒరిజినల్గా జపనీస్ భాషలో రాశారు దీన్ని. టెట్సుకో కురోయనాగి అనే రచయిత్రి 1933లో రైలు బడి పుస్తకాన్ని రాసింది. తెలుగులోని ఎన్ వేణుగోపాల్ గారు దీన్ని అనువాదం చేశారు. పేర్లు తప్ప పుస్తకము ఎక్కడ అనువాదం చదువుతున్నాము అనే ఫీలింగ్ లేకుండా ఎన్ వేణుగోపాల్ గారు అద్భుతంగా అనువాదం చేశారు. ఇంకా రైలు బడి పుస్తకం విషయానికి వస్తే టెట్సుకో కురోయనాగి ఆమె తన బాల్యంలోని చదువుకున్న టోమో అనే ఒక రైలు బడి గురించి ఇందులో మనకి చెప్తారు. ఆమె బాల్యంలో ఎలా చదువుకుంది, ఎంత అందంగా ఉంది ఆమె బాల్యం అనేది మనకి ఈ పుస్తకం ద్వారా తెలుస్తుంది. అంతేకాదు, మన బాల్యంలోకి కూడా మనల్ని చేతులు పట్టుకుని నడిపించుకుని వెళ్ళిపోతారు ఈ పుస్తకం ద్వారా రచయిత్రి. ఈ పుస్తకం చదువుతున్నంతసేపు ఒక ఆనందం కలుగుతుంది. మన బాల్యం మనం తలుచుకుంటూ ఉంటాము. అలాగే పిల్లలు ఎలా ఉండాలి, పిల్లల ఎడ్యుకేషన్ ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా ఈ పుస్తకం ద్వారా రచయిత్రి మనతోటి చర్చిస్తారు. ఏమున్నది ఈ పుస్తకంలో, ఎందుకు చదవాలి అనేది వచ్చే వారము డీటెయిల్డ్గా చర్చించుకుందాము.